ఇవేంటియో మీకు తెలుసా ఉల్లా? ఆలుగడ్డ చిప్స్ అంటాం కదా మనమైతే. ఇంకా అట్లనే ఇట్లా పొడుగ్గుంటాయి. వీటిని style గా ఫ్రెంచ్ ఫ్రైస్ అంటారు. అవే అండి ఇవైతే. మొన్న డీమార్ట్లో తీసుకొచ్చాను. ఇవి డీ ఫ్రిడ్జ్లో ఉంటాయి. అంటే ఫ్రోజన్ ఇవి డీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, డీ ఫ్రిడ్జ్లో ఉండడం కాదు. సో ఇంకా వీటిని అయితే ఎలా ఫ్రై చేయాలి అనేది ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఇంకా ఇవి డీప్ ఫ్రిడ్జ్లో ఉండేసరికి చూడండి, మొత్తం ఇంకా వీటి చుట్టూ కూడా ఐస్ పేరుకుపోయింది. ఇంకా వీటిని కాసేపు బయట ఉంచి డీప్ ఫ్రై చేయాలనో లేదంటే అలానే చేయాలో నాకైతే తెలియదు. నేను ఇంకా అలానే వీటిని అయితే డైరెక్ట్ ఆయిల్లో వేసాను. చూడండి, నూనె అయితే మొత్తం ఇట్లా పైకి చిల్లింది. జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి ఇవైతే. ఇంకా నా ఓసిడి చూడండి, వెంటనే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మీరు కూడా నాలానే వెంటనే ఇట్లయితే స్టవ్ క్లీన్ చేస్తారా లేదంటే కాసేపు ఆగి క్లీన్ చేస్తారా అనేది కామెంట్ చేయండి. ఇవైతే కేఎఫ్సీలో పెద్ద పెద్ద రెస్టారెంట్లలో అయితే ఉంటాయి కదా, ఇంకా అక్కడైతే వీటికి ఫుల్ ప్రైస్. ఇవి డీమార్ట్లో తక్కువకే వచ్చాయి. ఇంకా నేనైతే మన స్టైల్లో కొంచెం కారం ఉప్పు అయితే ఫుల్గా వేసేసుకున్నాను, కొంచెం కాదులేండి. ఇంక ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను, చాలా చాలా బాగున్నాయి. ఇంకా మా పిల్లలకేమో టమాటా కచప్ ఇంకా మయోనీస్ వేసి ఇచ్చాను, అలా కూడా చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.